Gold rates record prices దాటుతుంది. అలాంటి టైంలో క్రెడిట్ కార్డ్ ద్వారా స్పెండ్ చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ తీసుకెళ్ళండి అనే కొత్త కాన్సెప్ట్ తో వచ్చిన ఈ uni x gold credit card అనేది life time free credit card అండి. ఈ క్రెడిట్ కార్డ్ తీసుకున్న తర్వాత దేనిపైన సరే స్పెండ్ చేస్తే, అలా మీరు స్పెండ్ చేసిన ట్రాన్సాక్షన్ అమౌంట్ పైన వన్ పర్సెంట్ రివార్డ్ పాయింట్స్ ని మీకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ గా ఇస్తారండి. అలా మీకు twenty four carat pure digital gold provide చేస్తారండి. ఈ డిజిటల్ గోల్డ్ ని ఫిజికల్ గోల్డ్ గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డ్ తో ఎంత గోల్డ్ ఎర్న్ చేయొచ్చో చూద్దాం అండి. ఇదే చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఈ క్రెడిట్ కార్డ్ ద్వారా హండ్రెడ్ రూపీస్ ని స్పెండ్ చేస్తే మీకు రివార్డ్ పాయింట్స్ ని యూని కాయిన్స్ గా ఇస్తారు. అలా హండ్రెడ్ రూపీస్ ని ఈ క్రెడిట్ కార్డ్ తో స్పెండ్ చేస్తే అవి ఇన్స్టెంట్ గా హండ్రెడ్ యూని కాయిన్స్ గా మారిపోతాయి. అలా hundred uni coins worth one rupee అండి. అలా హండ్రెడ్ రూపీస్ ని ఈ కార్డ్ తో స్పెండ్ చేస్తే హండ్రెడ్ యూని కాయిన్స్, దాని వర్త్ వన్ రూపీ. అదే మీరు ఈ క్రెడిట్ కార్డ్ తో వన్ లాక్ రూపీస్ ని స్పెండ్ చేస్తే మీకు వన్ లాక్ నియో కాయిన్స్ వస్తాయండి. దాని వర్త్ థౌసండ్ రూపీస్. ఈ క్రెడిట్ కార్డ్ తో మీరు one lakh worth of gold ని ఎర్న్ చేయాలి అంటే మీరు స్పెండ్ చేయాల్సింది ఆల్మోస్ట్ వన్ క్రోర్ రూపీస్ అండి.